ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు మాకు ధనవంతులు కావడానికి, నిరంతరం ధనం వస్తూ ఉండడానికి ఏదైనా తేలికైన నెంబర్ చెప్పండి. నిరంతరం మాకు ధనం కావాలి. మాకు ప్రస్తుతం ధనానికి సంబంధించి చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాము. ధనం అనేది చేతికి అందడం లేదు. మాకు తేలికైన, అతి తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు మనం ఒక దైవిక నెంబర్ గురించి తెలుసుకుందాం. ఈ నెంబర్ని మనసులో తలుచుకోండి, ధనానికి లోటు అనేది ఉండదు. మీరు చేసే పనుల్లో ఆటంకాలు లేకుండా సమయానికి పూర్తవుతాయి. అలాగే ధనరాబడికి సంబంధించిన అడ్డంకులు ఉంటే తొలగిపోతాయి. అంటే మీరు బిజినెస్ చేసేవారు కావచ్చు, కొత్త కాంట్రాక్ట్ చేసేవారు కావచ్చు, వ్యాపారులు, చిన్న వ్యాపారులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, రోజువారీ పని చేసుకునే వారైనా సరే మీరు పనులు చేసినప్పుడు మీకు రావాల్సిన డబ్బులు త్వరగా రాకపోతే ఈ చిన్న పరిహారాన్ని చేయటం వల్ల ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. అంటే ఒక ఉదాహరణకి మీరు ఒక దగ్గర పనిచేశారు, అక్కడ మీకు 10,000 రావాలి. మీకు 10,000 దగ్గర 1000 వస్తున్నాయి అనుకోండి. మీరు అప్పు ఇచ్చారు, అప్పు ఇచ్చిన వాడు మీకు డబ్బులు ఈరోజు ఇచ్చేస్తా అన్నాడు, కానీ వాడు 1,00,000 దగ్గర మీకు 10,000 చేతిలో పెడుతున్నాడు. అలాంటి సందర్భంలో కూడా ఈ ఉపాయం చేయడం వల్ల మీకు రావాల్సిన డబ్బులు సమయానికి వస్తాయి. ఈ ఉపాయంలో ఒక చిన్న ముద్ర వేసి చేయాలి. సూర్యగ్రహం మనకి ఏంటంటే ఇందులో ఒక సూర్యముద్ర వేసి ఈ ఉపాయం చేయాలి. ఎలా చేయాలో చూపిస్తాను. మీ జాతకంలో సూర్యగ్రహం ఈ ఉపాయం చేయడం వల్ల బలపడుతుంది. అంటే మీకు చాలామంది కానీ తెలియంది ఏంటంటే, జాతకంలో సూర్యుడు బలంగా లేకపోతే చేస్తున్న పనుల్లో డబ్బు రాదు, వృత్తి వ్యాపారాల్లో అనుకున్నంత అభివృద్ధి ఉండదు. అలాగే బిజినెస్లో కూడా చాలామంది సూర్యబలం లేనివారు బిజినెస్ చేస్తూ ఉంటే వ్యాపారాల్లో లాభాలు రావు. ఈ చిన్న పరిహారం, ఈ ముద్ర ద్వారా ఈ నెంబర్ని మనం తలుచుకోవడం వల్ల మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో లాభాలు వస్తాయి, వ్యాపార అభివృద్ధి కూడా కలుగుతుంది. మీరు చేస్తున్న ఉద్యోగంలో కూడా ఉన్నతమైన స్థానానికి వెళ్తారు. ఈ నెంబర్ని ఏ విధంగా తలుచుకోవాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఈ నెంబర్కి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. కంటిన్యూగా 21 రోజులు చేయాలి. ఇది ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. వాడు గుర్తుంచుకోండి, అంటే ఏ రోజునంటే ఇది ఆదివారం నాడు ఉదయం మొదలు పెడితే చాలా మంచిది. ఆదివారం నాడు ఉదయం మొదలు పెట్టాలి. అంటే ఆదివారం నాడు ఉదయం మొదలుపెట్టి కంటిన్యూగా 21 రోజులు చేయాలి. కంటిన్యూగా, మధ్యలో గ్యాప్ రాకూడదు. గ్యాప్ వస్తే ఎటువంటి ఫలితము ఉండదు.
ఇది ముద్ర ఎలా వేయాలో చెప్తాను. మీరు ఇది ముద్ర వచ్చేసి ఇది బొటన వేలు, కుడి చేయి బొటన వేలు, అలాగే ఉంగరపు వేలు ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని మీరు ఈ నెంబర్ని మనసులో ఉదయం స్నానం చేసిన తర్వాత 21 సార్లు తలుచుకోవాలి. ఇది ఎన్ని రోజులు చేయాలి? 21 రోజులు చేయాలి. మనకు డబ్బులు రాలేదు, మళ్ళీ మనం కంటిన్యూగా 21 రోజులు చేస్తూ ఉండాలి. ఇది సూర్యముద్ర. దీన్ని మనం ఈ ముద్ర వేసి నెంబర్ని మనసు తలుచుకోవాలి. ఎక్కడ రాసుకోవాల్సిన అవసరం లేదు, నెంబర్ని తలుచుకోవాలి. నెంబర్ వచ్చేసి 919. మనం ఇలా ముద్ర వేసి 919, 919, 919, 919 ఇలా ముద్ర ఇది ఇలా వేసి తలుచుకుంటే సరిపోతుంది. మీరు ఈ ఉపాయాన్ని చేసి చూడండి, మార్పు అనేది తప్పకుండా వస్తుంది. అలాగే ధనరాబడి పెరుగుతుంది. నిరంతరం ధనం వచ్చే మార్గాలు మీకు తెలుస్తాయి. ధనరాబడి పెరగడానికి, ధనం రావడానికి మార్గాలు మీకు తెలుస్తాయి. ధనానికి లోటు అనేది ఉండదు. ఎందుకంటే సూర్యముద్ర వల్ల ఖచ్చితంగా మనలో ఆ శక్తి వస్తుంది. ఈ నెంబర్లో ఉన్న శక్తి మనకి ఉపయోగపడుతుంది. పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.